హాయ్, హలో, నమస్తే. Welcome back to Andhra Rajadhani Properties. ఈరోజు మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ గుంటూరు మెయిన్ బస్ స్టాండ్ నుంచి సుమారు పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉండే ప్రైమ్ లొకేషన్స్లో నాలుగు ఓపెన్ ల్యాండ్ ప్రాపర్టీస్ బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చాయండి. సో ఈ వీడియోలో ఈ ప్రాపర్టీస్ గురించి తెలియజేస్తానండి. సో ఎవరు కూడా ఈ వీడియోని స్కిప్ చేయమాకండి, చివరి వరకు చూడండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇప్పుడు మనం ఫస్ట్ ప్రాపర్టీ గురించి చూసుకుంటే గుంటూరు మెయిన్ బస్ స్టాండ్ దగ్గర నుంచి పదిహేను కిలోమీటర్ల దూరంలో ఎడ్లపాడు ఊరు చివర సింగిస్ ఖాన్ పేట గ్రామ పంచాయతీ విశ్వమందిర్ రోడ్లో జేఎల్డిఎం గార్డెన్స్లో ఓపెన్ ల్యాండ్ అనేది సేల్కి వచ్చిందండి. ఇది మూడు వందల అరవై గజాల ల్యాండ్, ఓపెన్ ల్యాండ్ అండి. ఇది నార్త్ ఫేసింగ్ ల్యాండ్ అండి. ల్యాండ్ ముందు రోడ్డు ముప్పై మూడు అడుగుల రోడ్డు అండి. ఇప్పుడు ఇది మనకి బ్యాంక్ ఆక్షన్లో కేవలం పదహారు లక్షలకే సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీ కానీ నచ్చితే స్క్రీన్ మీద కనపడుతున్న మా నెంబర్కు కాంటాక్ట్ చేయండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇప్పుడు మనం నెక్స్ట్ ప్రాపర్టీ గురించి మాట్లాడుకుందామండి. ఈ ప్రాపర్టీ కూడా గుంటూరు మెయిన్ బస్ స్టాండ్ నుంచి సుమారు పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉండే ఎడ్లపాడు ఊరు చివర సింగిస్ ఖాన్ పేట్ గ్రామ పంచాయతీ విశ్వమందిర్ రోడ్ జేఎల్డిఎం గార్డెన్స్లోనే అండి. ఇది రెండు వందల అరవై ఆరు గజాల ల్యాండ్ అండి. ఇది నార్త్ ఫేసింగ్లోనే అండి. ఇది కూడా ఇంటి ముందు రోడ్డు ముప్పై మూడు అడుగుల రోడ్డు అండి. ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో కాబట్టి పదమూడు లక్షలకే ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చిందండి. సో ఎవరు కూడా ఈ ప్రాపర్టీని మిస్ చేసుకోమాకండి. అలాగే ఈ ప్రాపర్టీ కానీ నచ్చితే స్క్రీన్ మీద కనపడుతున్న మా నెంబర్కు కాంటాక్ట్ చేయండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇప్పుడు మనం నెక్స్ట్ ప్రాపర్టీ గురించి మాట్లాడుకుందామండి. ఈ ప్రాపర్టీ అనేది గుంటూరు మెయిన్ బస్ స్టాండ్ నుంచి సుమారు పద్నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉండే కట్రపాడు విలేజ్ వత్తి చెట్టుగురు మండల్లో ఓపెన్ ల్యాండ్ బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. ఇది మొత్తంగా పదమూడు వందల తొంభై తొమ్మిది గజాలండి. ఇది నార్త్ వెస్ట్ ఫేసింగ్ అండి. వెస్ట్ సైడ్ ఫేసింగ్ వచ్చేసరికి పద్దెనిమిది అడుగుల రోడ్డు అండి. అలాగే నార్త్ ఫేసింగ్ రోడ్డు వచ్చేసరికి ముప్పై మూడు అడుగుల రోడ్డు అండి. ఇది మొత్తంగా నలభై తొమ్మిది లక్షలకు ఫ్లెక్సిబుల్ ప్రైస్కి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. సో ఎవరు కూడా ఈ ప్రాపర్టీని మిస్ చేసుకోమాకండి. మార్కెట్ వాల్యూ కంటే కూడా ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో తక్కువ ప్రైస్కే సేల్కి వచ్చిందండి. సో ఎవరు కూడా ఈ ప్రాపర్టీని మిస్ చేసుకోమాకండి. అలాగే ఈ ప్రాపర్టీ కానీ నచ్చితే స్క్రీన్ మీద కనపడుతున్న మా నెంబర్కు కాంటాక్ట్ చేయండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇప్పుడు మనం నెక్స్ట్ ప్రాపర్టీ గురించి మాట్లాడుకుందామండి. ఈ ప్రాపర్టీ కూడా గుంటూరు మెయిన్ బస్ స్టాండ్ నుంచి సుమారు పద్నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉండే కాట్రపాడు విలేజ్ వత్తిచెట్టుకూరు మండల్లో రెండు వందల ముప్పై తొమ్మిది గజాల ఓపెన్ ల్యాండ్ బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. ఇది నార్త్ ఈస్ట్ ఫేసింగ్ ల్యాండ్ అండి. ఈస్ట్ సైడ్ పద్దెనిమిది అడుగుల రోడ్డు ఉందండి. అలాగే నార్త్ ఫేసింగ్లో ముప్పై మూడు అడుగుల రోడ్డు ఉందండి.
ఇది మొత్తంగా రెండు వందల ముప్పై తొమ్మిది గజాలండి. ఇది ఇప్పుడు మనకి బ్యాంక్ వేలంలో పన్నెండు లక్షలకే, అంటే చాలా అంటే చాలా తక్కువ ప్రైస్కి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. సో ఎవరు కూడా ఈ ప్రాపర్టీని మిస్ చేసుకోమాకండి. అలాగే ఈ ప్రాపర్టీ కానీ నచ్చితే స్క్రీన్ మీద కనపడుతున్న మా నెంబర్కు కాంటాక్ట్ చేయండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా Facebook మరియు Instagram ను ఫాలో అవుతూ ఉండండి. దాని లింక్స్ అనేది కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి.